నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులా రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుందాం. భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఎవరి మీద ఎంత చక్కగా ఉంటాయనేది మనం ఎప్పుడు చెప్పలేమండి. కానీ పునర్జన్మ ఎత్తినటువంటి ఒక బాలుడి యొక్క అంటే తెలివితేటలు అనాలా? లేకపోతే ఆ బాలుడు చెప్పినటువంటి విషయాలు, ఆధ్యాత్మికమైనటువంటి పరిజ్ఞానం, అలాగే ఈ జ్యోతిష్య శాస్త్రంలో కూడా అద్భుతంగా అన్ని చెప్పడం, అది విన్న జ్యోతిష్యులు కూడా ఆశ్చర్యపోవడం, ఏంటి ఇంతటి అమోఘమైనటువంటి జ్ఞానాన్ని ఈ బాలుడు ఎలా సంపాదించుకోగలిగాడు అని ఉత్తరప్రదేశ్‌లోని పునర్జన్మ ఎత్తినటువంటి పదకొండు సంవత్సరాలైనటువంటి బాలుడు చెప్పినటువంటి మాటలు వింటుంటే ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆశ్చర్యపోతున్నారు. మరీ ముఖ్యంగా మన తులారాశి వారి కోసం చెప్పడం అయితే కొన్ని విషయాలైతే మాత్రం చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా మనకి డిసెంబర్ నెల నుంచి సుమారుగా ఐదు నెలల ఆరు రోజులు, ఐదు నెలల ఆరు రోజులు మహాయోగ కాలం అని చెప్పడం జరిగిందండి. ఈ కాలంలో అంటే ఈ ఐదు నెలల ఆరు రోజుల యొక్క కాలంలో మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి మంచి విషయాలు, ఎలాంటి జీవితంలోని సంఘటనలు జరుగుతాయనేది కూడా చాలా క్లుప్తంగా చెప్పడం జరిగిందండి. అదే కాకుండా మన జీవితంలోని కొన్ని మంచి విషయాలు అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే మీరు మనం ఎలా ఉంటున్నాం, మన జీవితంలోని ఎంత చుట్టూ శత్రువులు ఉన్నప్పటికీ కూడా మన జీవితాన్ని ఎలా మలుచుకోగలుగుతున్నాం, ఈ విషయాలన్నీ కూడా ఒక అపర జ్ఞానిగా, అపర మేధావిగా, అంటే భగవంతుని యొక్క ఆశీస్సులు ఉంటే అది ఎంతగా ఉంటుంది అనేది మనం ఈ బాలుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా చూస్తే తెలుస్తుందండి. ముందుగా తులారాశి వారికి చూసుకున్నట్లయితేనండి, పాపం ఒకే ఒక సెంటెన్స్‌లో చెప్పారు. అదేంటంటే మనల్ని ఎవరైతే మోసం చేస్తారో, చూడండి, తులారాశి వాళ్ళని ఎవరైతే మోసం చేస్తారో అది ప్రేమ విషయంలో అవ్వచ్చు, డబ్బుల విషయంలో అవ్వచ్చు, ఆస్తుల విషయంలో అవ్వచ్చు, అలాగే స్నేహం ముసుగులో ఉంటూ కూడా మనల్ని మోసం చేయడం, అలాగే వ్యాపార రంగంలో మోసం చేయడం, ఇలా ఎవరైనా సరే మనకు మోసం చేసినట్లయితే మాత్రం సుమారుగా రెండున్నర సంవత్సరాలటండి. ఎంతండి? రెండున్నర సంవత్సరాల కాలంలోనే ఆ భగవంతుని యొక్క తీర్పు మన కలలో కూడా ఊహించలేవటండి. ఎందుకంటే ఎవరైతే తులారాశి వాళ్ళని మోసం చేస్తారో వాళ్ళని భగవంతుడు సుమారుగా రెండున్నర సంవత్సరాల కాలంలోనే, అంటే మనం ఈరోజు ఏదో తప్పు చేసాము, ఏదో వచ్చే జన్మలోనే మనం అనుభవిస్తాము, లేదంటే వచ్చే జన్మలో మనకి వేరే జన్మగా ఉంటుంది కాబట్టి ఇవన్నీ పోతాయి అనేది కాకుండా, మనం చూస్తుండగానే, అంటే తులారాశి వాళ్ళు చూస్తుండగానే తులారాశి వాళ్ళని అన్యాయం చేసిన వాళ్ళకి రెండున్నర సంవత్సరాల కాలంలోనే ఆ భగవంతుడు ఇచ్చినటువంటి తీర్పు ఎలా ఉంటుందంటే అది ఆర్థికంగా నష్టపోతారో తెలీదు, ఆరోగ్యపరంగా నష్టపోతారో తెలీదు. కానీ వాళ్ళు ఎంతటి పెద్దవారైనప్పటికీ కూడా వీళ్ళని మోసం చేస్తే మాత్రం వాళ్ళకి జీవితంలో తగిన గుణపాఠం అయితే మాత్రం భగవంతుడు వాళ్ళు బ్రతుకుండగానే, అది మనము చూస్తుండగానే మన వాళ్ళు అనుకుంటారట, అయ్యో మేము వీళ్ళని మోసం చేసాం కదా, అందుకే మాకు భగవంతుడు మాకు ఈ శిక్ష వేశాడు అని అనుకుంటారట. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయంలో అయితే మాత్రం ఏకగ్రీవంగా మనం చెప్పొచ్చు, ఆ బాలుడు చెప్పింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజమని. ఎందుకంటే తులారాశి వాళ్ళని ఎంతో మంది కష్టపెట్టారు, ఎంతోమంది బాధ పెడతారు, ఎంతోమంది ఇబ్బంది పెడుతుంటారు, మోసం చేస్తుంటారు. పాపం తులారాశి వాళ్ళ యొక్క జీవితంలోని అంతా కూడా మోసం, మోసం, మోసంగానే ఉంటుందండి. కానీ చూడండి, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఎంతగా ఉంటుందంటే ఎవరైతే వీళ్ళని మోసం చేస్తారో, ఎవరైతే వీళ్ళని ఇబ్బంది పెడతారో, ఎవరైతే వీళ్ళని కష్టపెడతారో వారికి వీళ్ళు చూస్తుండగానే భగవంతుడు ఇచ్చేటువంటి శిక్షని కూడా, అంటే మనం ఎప్పుడు అనుకో మన శత్రువులను కూడా ప్రేమిస్తుంటాం, కానీ భగవంతుడు అనేవాడు ఉంటాడు, తను మాత్రం అన్యాయాలు చేసే వాళ్ళందరికీ కూడా శిక్షలు వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంటారు. మరి దీనికి అంతటికీ కారణం తులారాశి వాళ్ళ యొక్క జీవితంలోని ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క ఆరాధనలో బ్రతకడం. ఎప్పుడూ కూడా తండ్రి నువ్వే ఉన్నావు, మాకు ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, నష్టం వచ్చినా, ఏ ఉన్నా సరే మా జీవితంలోని తండ్రి భగవంతుడా నువ్వే ఉన్నావు అని చెప్పి ఎప్పుడూ కూడా మనం ఎంతో బాధతోటి ఆ భగవంతుణ్ణి ఆరాధించుకుంటుండడం, ఎప్పుడూ కూడా మాకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని చెప్పి ఆ భగవంతుణ్ణి మనం నామాన్ని ఎప్పుడు కూడా స్మృతించడం, ఇవన్నీ కూడా జీవితంలోని తులారాశి వాళ్ళు మనం రెగ్యులర్గా చేసే పని. మరి ఇంత చేస్తున్నప్పటికీ కూడా మన కుటుంబంలోని అనేక రకమైనటువంటి సమస్యలు వస్తున్నాయి. అది దేని వలన అనేది మనం చూసుకున్నట్లయితే ఆ బాలుడు చూడండి ఎంత చక్కగా చెప్పాడంటే, మన కుటుంబం మీద అంటే విపరీతమైనటువంటి నరఘోష, నరదిష్టి, ఏడుపు, అలాగే మన కుటుంబం మీద అనేక రకాలుగా చెడు ప్రయోగాలు చేయడం. చూడండి, మనం ఎవరికి ఏ తప్పు చేసాం, నా జీవితంలో నేను ఇప్పటి వరకు కూడా ఎవరికి కష్టపెట్టలేదే, ఎవరికి నష్టపెట్టలేదే, ఎవరిని బాధ పెట్టలేదే, అయినప్పటికీ కూడా నాకే ఎందుకు అందరూ కూడా ఇంతమంది శత్రువులు, నేను పాడైపోవాలని చూసేవాళ్ళు ఎక్కువైపోతున్నారనేటువంటి ఈ నరఘోష ఏదైతే ఉందో, అంటే నల్లరాళ్ళు కూడా పగిలిపోతాయి నరఘోషకని అంటారు పెద్దవాళ్ళు. అది ఊరికి అనరండి, నిజంగా చెప్తున్నాం. పచ్చటి చెట్టు కూడా వంద మంది అబ్బాయి ఎంత పచ్చగా ఉన్నది అంటే ఒక పది రోజుల్లో ఆ చెట్టు కూడా మాడిపోతుందట. అలాంటిది నరుల యొక్క నరఘోష, ఏడుపు, జలసి ఉంటే ఆ కుటుంబం తాలూకా పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందంటే, కొన్ని కొన్ని విషయాలండి మనం వింటాము, చూస్తాము, చెబుతాము. కానీ అనుభవించే వాళ్ళకే ఆ బాధ తెలుస్తదండి. అది అనుభవించిన వాళ్ళకి మాత్రమే ఆ బాధ తెలుస్తుంది. ఎందుకంటే మనం ఎంతో మందిని చూస్తుంటాం క్లయింట్స్‌ని. ఏవండి మాకు ఏదైనా సరే ఫంక్షన్‌కెళ్ళినా, లేదంటే ఏదైనా సరే ఆహ్, బ గుడికి వెళ్ళినా, లేదంటే ఏదైనా ఇంట్లో చక్కగా పూజ చేసుకొని ఏదో కొంచెం సామాజిక మాధ్యమాలు ఏదో ఫోటోలు పెట్టుకున్నాం అనుకోండి. మా కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష ఇంత అంత కదా! రోజంతా కూడా ఏదో ఒక రకమైనటువంటి ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ గాని, లేదంటే ఏదైనా సరే ఇబ్బంది కలగడం గాని, చూడండి పిల్లలకి అనారోగ్య సమస్యలు రావడం గాని, బాగా చదువుకున్నా సరే మంచి ఉద్యోగాల్లో స్థిరపడకపోవడం, ఒకవేళ వాళ్ళకి పెళ్ళిళ్ళైనా ఫ్యామిలీలో డిస్టర్బెన్స్, ఏంటి మాకెందుకు ఇలా జరుగుతుంది? అంటే ఈ నరఘోష అనేది భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రేమ అనురాగాల్ని కూడా దూరం చేస్తుందటండి. తల్లిదండ్రులకు పిల్లలకి ఉన్నటువంటి మధ్యన ఉన్నటువంటి ప్రేమ అనురాగాల్ని కూడా దూరం చేస్తుందటండి. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటానండి, మీకు అవకాశం ఉన్నంత వరకు, మీకు అవకాశం ఉన్నంత వరకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనకు ఆ పరమాత్ముడు ఒక్కడే మనకి నరఘోష నుంచి, నరదృష్టి నుంచి, చెడు ప్రయోగాల నుంచి బయటపడగలిగే తులారాశి వాళ్ళకి ఏకైక మార్గం ఆ పరమశివుని యొక్క ఆశీర్వాదం. అతని ఆశీర్వాదం ఉన్నట్లయితే మన జీవితంలో మనం అత్యున్నతమైన స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మన కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు దూరం అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబంలోని మానసికమైనటువంటి ప్రశాంతత, మంచి ఆరోగ్యం, పిల్లలకి మంచి ఎడ్యుకేషను, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు కూడా మనం ఆ శివాలయానికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకుంటూ, చక్కగా పూజించుకుంటూ, అతని నామాన్ని ఎప్పుడు స్మరించుకుంటూ ఉన్నట్లయితే మాత్రం జీవితంలో మనం అత్యున్నతమైన స్థాయికి వెళ్ళొచ్చు. మనం అనుకునే కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం కూడా ఉంటుందండి. అలాగే ప్రతి మంగళవారం కూడా చూడండి, వారంలో వచ్చేటువంటి ప్రతి మంగళవారం రాత్రి పడుకునేటప్పుడు అంటే తొమ్మిది గంటల దాటిన తర్వాత ఇంటికి కొబ్బరికాయతోటి ఒక ఏడు సార్లు చక్కగా దిష్టి తీసి రోడ్డు మీద గట్టిగా పగిలేటట్టు పగలకొట్టేసి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళి దేవుడి గదిలో దండం పెట్టుకొని చక్కగా నిద్రపోయాము అంటే మాత్రం మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, ఏడుపు, జలసి, ఈ చెడు ప్రయోగం అంటే ఈ నెగిటివిటీ ఏదైతే ఉందో అదంతా కూడా దూరం అయిపోతుందట. మన ఇంట్లోని చాలా పాజిటివ్ వాతావరణం. ఇంట్లో ఎప్పుడు కూడా సోమవారం అవ్వచ్చు, తులారాశి వాళ్ళు సోమవారం, శనివారం, మరీ ముఖ్యంగా మంగళవారం, ఈ మూడు రోజులు కూడా ఇల్లంతా కూడా ధూపం ఇచ్చుకోవడం సాయంత్రం ఆరు గంటలకి, అలాగే ఉదయం సాయంత్రం కూడా పరమేశ్వరుడికి ధూపదీప నైవేద్యాలతో చక్కగా పూజ చేసుకోవడం వల్ల మన ఇంట్లో నెగిటివ్ అనేది ఎనర్జీ అనేది బయటకు పోతుంది. చాలా పాజిటివ్ వాతావరణం ఉంటుంది. చక్కగా ఏదైతే మనం గుడిలో కూర్చుంటే ఒక ఐదు, పది నిమిషాలు ఎంత మంచి వాతావరణం ఉంటుందండి. అబ్బా! గుడిలో కూర్చున్న పది నిమిషాలు ఎంత ప్రశాంతంగా ఉందో అనుకుంటాం. కానీ అదే ప్రశాంతత మన ఇంట్లో కూడా ఉంటే ఆ జీవితం ఎంత ఆనందంగా ఉంటుందండి. అందుకనే పెద్దలు అంటుంటారు, ఇంట్లో ఎప్పుడైతే మనకి పూజలు ఉండవో, ఇంట్లో ఎప్పుడైతే దీపధూప నైవేద్యాలు భగవంతుని యొక్క నామాలు పలకకుండా ఇంట్లో ఎప్పుడైతే ఉంటుందో, ఆ ఇంట్లో నరఘోష గాని, ఏడుపు గాని, చెడు ప్రయోగాలు గాని వెంటనే వాళ్ళ మీద చాలా ఎక్కువగా పాజిటివ్‌గా వాళ్ళ మీద ఎక్కువగా నెగెటివ్ అనేది వాళ్ళ మీద పడుతుంది. దాని వలన కుటుంబంలో సమస్యలన్నీ కూడా ఎక్కువవుతుంటాయి. అందుకే ప్రతి ఇంట్లో కూడా దీపం వెలగడం గాని, లేదంటే చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకొని, ఇల్లంతా సాంప్రాణించుకోవడం గాని, ఇలాంటివి చేసుకుంటే మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ అంతా కూడా బయటకు పోతుంది. చాలా చాలా పాజిటివ్ వాతావరణం ఉంటుందండి. మరి ఆ బాలుడు చెప్పినటువంటి విషయం ఏంటంటే, మనకి డిసెంబర్ నెల నుంచి కూడా ఈ ఐదు నెలల ఆరు రోజులు మన జీవితంలోని ఏం కొత్తగా ఏం జరగబోతుందనేది చూసుకున్నట్లయితే మాత్రం మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లలకి మరీ ముఖ్యంగా మంచి స్టడీ, అలాగే మంచి ఉద్యోగం, అలాగే ఒక మంచి ఆరోగ్యం, మరీ ముఖ్యంగా వాళ్ళకు ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం. చూడండి ఎంత మంచి శుభవార్తలు అంటే మన పంచప్రాణాలైనటువంటి పిల్లలకి పంచసూత్రాలుగా ఈ ఐదు కూడా వాళ్ళ జీవితంలో జరగడం అనేది మనకి ఎంతకన్నా ఏం కావాలంటే ఒక తల్లిదండ్రులుగా. అలాగే మనకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాలు కానీ, లేదంటే రుణ బాధలు కానీ అవన్నీ తీరిపోయే అవకాశం ఉంది. సమయానికి మనకి చేతికి రావాల్సిన డబ్బు మన చేతికి అందడం కానీ, లేదంటే మనం ఇవ్వాల్సిన వాళ్ళందరికీ డబ్బు సమయానికి ఇచ్చుకోవడం కానీ, అలాగే అనారోగ్య సమస్యలన్నీ దూరం అవ్వడం కానీ, అలాగే ప్రతి విషయంలో కూడా మనం ఏదైతే భగవంతుడు నా మనసులో ఇంత బాధ ఉండిపోయింది తండ్రి, నేను ఈ బాధని ఎవ్వరితో కూడా చెప్పుకోలేకపోతున్నాను తండ్రి, ఆ బాధను నువ్వే తీర్చాలని చెప్పి మనం ఏదైతే భగవంతుడిని కోరుకుంటున్నామో ఆ బాధలన్నీ కూడా తీరిపోయి సకల సంతోషాలతో కుటుంబం అంతా కూడా నిండు నూరేళ్ళు కూడా చాలా చల్లగా ఉంటుందటండి. ఇంత మంచి విషయం చెప్తున్నాడు కాబట్టి ఆ బాలుని అంతమంది కూడా వెళ్ళి రెండు చేతులు ఎత్తి మొక్కుతున్నారు అనడానికి సజీవ సాక్ష్యం అన్నమాట. ఇంకా చాలా చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఇంకా టైం సందర్భం లేకపోవడం వల్ల ఇంకా చెప్పలేకపోతున్నాను. అందుకే ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తుంటాను. ఎందుకంటే మంచి మంచి వీడియోలు చేసుకోవడానికి, మంచి మంచి వీడియోలు మనం వినడానికి కూడా అవకాశం ఉంటుందండి. అలాగే ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి.